Welcome to studiontelugu. Guntur Siddhartha Garden Convention Pan India డైమండ్ జ్యువలరీ ఎగ్జిబిషన్ ప్రారంభించిన పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో పండుగ దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసిన వరల్డ్ వైజ్ గా మన గుంటూరుకు వచ్చి పాన్ ఇండియా డైమండ్ షో వారు 3 రోజుల పాటు జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ ను గుంటూరు ప్రజలంతా తిలకరించి వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని ప్రార్థన.
డైమండ్స్, అదేవిధంగా gold ornaments and lab grown diamonds, pearls, silver articles, ఇలాగా అన్ని వెరైటీస్ అన్ని రేంజెస్లో లైట్ వెయిట్ దగ్గర నుంచి హెవీ వెయిట్, అదేవిధంగా వెరీ సింపుల్ జ్యువెలరీ దగ్గర నుంచి బ్రైడల్ జ్యువెలరీ దాకా విత్ ఆల్ సెట్స్తో ఈరోజు ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో రానున్న పండగ సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ, గుంటూరు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దాదాపుగా అన్ని మెట్రో సిటీస్ దగ్గర నుంచి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, బాంబే ఇలాగా అన్ని చోట్ల నుంచి కూడా ఈరోజు వచ్చి అండ్ వరల్డ్లోనే the best జ్యువెలర్స్గా పేరుగాంచిన కొన్ని సంస్థలు కూడా ఇక్కడ రావడం, ఎగ్జిబిషన్లోకి రావడం, మన గుంటూరుకి రావడం, వారి యొక్క ఈ ఆర్నమెంట్స్ని, క్రాఫ్ట్మెన్షిప్ని మనకి పరిచయం చేయడం నిజంగా చాలా హ్యాపీ మూమెంట్ అండి. సో ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ పండగ మెరిసిపోవాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రతి రోజు వార్తల్లో, పేపర్లో ఏదైతే అంశం నడుస్తూ ఉందో, పేరు చెప్పుకొని పొలిటికల్ లీడర్స్ పేర్లు వాడుకొని బయట ఏ ఆర్థిక నేరాలకైతే పాల్పడుతూ ఉన్నారో ఎంతోమంది, దాన్ని మనం నిత్యం ఎక్కడో చోట చూస్తూనే ఉంటాం. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా అలాంటి సంఘటనని చూడడం జరిగింది. అయితే ఈ పాలిటిక్స్లో బోల్డ్ అన్ని కష్ట నష్టాలకు ఓర్చుకొని ఏదైనా మన సమాజానికి ఒక సేవను అందించాలి అనే ఒక సేవా దృక్పథంతో పాలిటిక్స్లోకి రావడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్ ప్రాసెస్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి మాది. అయితే ఇలా పేరు వాడుకొని ఎవరైనా సరే వాళ్ళు ఇలాంటి వాటికి పాల్పడితే మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించను. ఖచ్చితంగా వారిని చట్టం ఏ పని చేసుకుంటూ పోవాలో ఆ పని చేసుకుంటూ పోతుంది. దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఎంకరేజ్ చేయడం జరగదు. కాబట్టి మన సిబ్బంది పేరుతో కావచ్చు, అక్క చెల్లెలు తమ్ముళ్ళు అనే పేరుతో కావచ్చు, లేదంటే మా సన్నిహితులు అనే పేరుతో కావచ్చు, లేదంటే మాకు చాలా ఆప్తులైన వారు అని పై స్థాయి సిబ్బంది అయినా కావచ్చు, ఎవరైనా విడిగా వ్యక్తులు కావచ్చు, లేదనంటే మంచి హోదాలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ విధానమైన పరిస్థితుల్లో మనుషులు ఉన్నా కూడా వాళ్ళు ఇలా పేరు చెప్పుకుని ఏదైనా నేరాలకి, ఆర్థిక నేరాలకు కానివ్వండి, ఏదైనా ఇతరత్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనుల్లో కనుక వాళ్ళు నిమగ్నమై ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నేను ఖండిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళని నేను ఎంకరేజ్ చేయడం జరగదు. కాబట్టి ఈరోజు ఏదైతే వెలుగులోకి వచ్చిందో చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. పోలీసు వారు ఏదైతే దర్యాప్తులో ఉన్నారో వారు ఆ పని చేసుకుంటూ వెళ్తున్నారు.
అంటే
మేడం, ఇప్పటికే చాలా వరకు చాలా చోట్ల ఇలాంటి ఘటనలు పబ్లిక్ ఎలా అలర్ట్గా ఉండాలి? ఎవరి పేరు చెప్తే అట్లా లక్షలు లక్షలు ఇవ్వడం అనేది పబ్లిక్ ఎలా ఇస్తారనేది?
జనరల్గా ఏంటంటే ఎక్కడైనా కూడా పలుకుబడి అనేది ఇలాగ వాళ్ళ వల్ల ఏదైనా ఇవ్వకపోతే ఇబ్బంది కలుగుతుందేమోనని ఒక భయం వాళ్ళని ఇలాంటి పనులు చేసేలాగా చేస్తుంది. వీళ్ళకి నేరస్తులకి ఇది ఒక అదునులాగా వాళ్ళు తీసుకోవడం, ఈ భయము ఈ యొక్క అవకాశవాదము రెండు కలిపి ఇలాంటి నేరాలకి జనరల్గా కారణమవుతూ ఉంటాయి. ప్రజలందరికీ ఒకటే మనవి చేస్తున్నాను, పేరు చెప్పి పెద్దవాళ్ళ పేరు చెప్పి ఎవరు ఇలాంటి మోసాలు చేస్తున్నా కూడా వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. ఇచ్చేవారు ఉన్నంత కాలం మోసం చేసేవారు ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏ ఒక్క నాయకుడు కానివ్వండి, ఏ ఒక్క పెద్ద మనిషి కానివ్వండి, ఇలాంటి వాటిని ఎప్పుడు ఎంకరేజ్ చేయరు. ప్రజల్ని ఇబ్బందికరంగా వారి ఆర్థిక పరంగా చితికిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళే విధంగా ఏ ఒక్క నాయకులు ఎంకరేజ్ చేయరు. కాబట్టి వీళ్ళ ఒక పదవుల్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి ఎవరైనా పాల్పడితే మాత్రం మా సన్నిహితులని చెప్తూ ఏదైనా చేస్తే మాత్రం మీరు ఎంకరేజ్ చేయొద్దు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరిది కష్టార్జితం కాబట్టి ఖచ్చితంగా ఇలాగా ఒకరి పేరు చెప్పుకుని భయాందోళనకు గురై, ముఖ్యంగా భయాందోళనకు గురై మాత్రం ఎక్కడా కూడా డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని చెప్పి.
నమస్తే గుంటూరు. మేము బెంగళూరు నుంచి గజరాజ్ జ్యువెలర్స్ నుంచి. మా దాంట్లో చాలా ఫేమస్ ఉంది, like uncut jewellery, ruby, emerald, rose cuts, diamonds, everything, each and every quality and detailing, designing, everything మీరు చూడొచ్చు. చాలా డిజైనింగ్ చాలా బాగుంది. బెంగళూరులో ఉంది మాది గజరాజ్ జ్యువెలర్స్ అనేసి. ఇప్పుడు సిద్ధార్థ్ ప్యాలెస్లో కన్వెన్షన్ హాల్లో నడుస్తూ ఉంది. You can come and see the things, all the jewelleries and all. నమస్తే, thank you.